నెల ఆషాఢ మాసం అంతా ఇంట్లోనే ఉండి ఉంటుంది కదా. ఆ, పెళ్ళై మూడు నాలుగు ముచ్చట కూడా తీరలా, కనీసం కాళ్ళకి పారానారు ఉండదు, తోరణాలు కూడా వాడిపోయి ఉండవు. అలాంటిది వీళ్ళ ఇంట్లో ఇంత విషాదం చోటు చేసుకుందంటే ఆ పిల్ల ఎంత మానసిక హింసకి, శారీరక హింసకి గురై ఉంటుందో మేము అర్థం చేసుకోగలం. ఎందుకంటే ఇరవై ఏళ్ళు, ఇరవై రెండేళ్ళు తల్లిదండ్రుల చాటు పెరిగి, తల్లిదండ్రులు చూపించిన సంబంధం, ఒక కొత్త ఇంట్లో టోటల్గా కొత్త మనుషులు, కొత్త ఇల్లు, ఏమీ తెలియకుండా వెళ్తారంటే తల్లిదండ్రులు ఆ సంబంధం చూశారనే ఒక నమ్మకం, అంతా బాగుంటుందనే ఒక నమ్మకం, ఎన్నో కలలతో ఆశలతో వెళ్తూ ఉంటారనమాట. సరే, కొత్త ఇల్లు, కొత్త వాతావరణం అర్థం చేసుకోవటానికి కొంచెం టైం అన్నా పడుతుంది. కనీసం ఆ పాపకి ఆ టైం కూడా ఇవ్వలే వాళ్ళు. మూడు నెలలకే మొత్తం ఆ ప- ఆ పాప జీవితం అయిపోయింది. అంటే ఎంత బాధ, ఎంత బాధ, ఆ మూడు నెలల ఎంత నరకం చూసుంటుంది అనేది మనం అర్థం చేసుకోవాలి. చదువుకుంది, కనీసం చదువుకోలేదా అంటే చదువుకుంది, ఎంఎస్సి చేసిందంటే ఎంఎస్సి కెమిస్ట్రీ అండి, ఎంఎస్సి కెమిస్ట్రీ గోల్డ్ మెడలిస్ట్. పిలిచి మరి ఉద్యోగం ఇచ్చారు. సొంత కాళ్ళ మీద తను నిలబడుతుంది, ఉద్యోగం చేసుకుంటుంది. ఆ, ఎంతో అందమైన భవిష్యత్తు ఉంది ఆ అమ్మాయికి. అలాంటిది ఆ, అలాంటి జీవితాన్ని ఎండ్ చేయటం అనేది నిజంగా అది క్షమించరాని నేరం. ఎవరైతే కారకులు అయ్యారో అది క్షమించరాని నేరం. ఎన్నో కలలతో ఆశలతో వెళ్తారు, బాగుంటుంది ఫ్యూచర్ బాగుంటుంది, ఇంకో కొత్త లైఫ్, కొత్త పరిచయాలు, కొత్త లైఫ్, నాకు ఒక కుటుంబం ఏర్పడుతుందనే ఉద్దేశంతో అమ్మాయి ఎంతో ఎదురు చూసి ఉంటుంది. దానికి మూడు నెలల ఇదిలోనే అది I mean అంతం అయిపోయింది. వాళ్ళు బాగా అర్థం చేసుకోగలం. మాకే చాలా ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఆర్డీఓ కానీ డిఎస్పీ కానీ చూసే కేసులు కానీ ప్రతి ఒక్కరు అక్కడ ఆ రోజు జరిగిన సంఘటన చూసి అందరూ కూడా చాలా చలించిపోయారు. ఎంతో బంగారు భవిష్యత్తు ఉన్న అమ్మాయి జీవితం అలా నాశనం అయిపోయిందంటే తట్టుకోలేకపోతున్నాం ఎవరం కూడా. కానీ ఆడపిల్లలకి చెప్పేది ఒక్కటే ఏంటంటే, శారీరక హింస ఓకే, నొప్పి ఈ రోజు కాకపోతే రేపు తగ్గిపోదండి. కానీ మానసిక హింస అనేది చూసారా, అది మర్చిపోలేం, రోజు గుర్తుకొస్తూ ఉండి ఉంటుంది. పైగా అంతకుముందు అతను ప్రేమించిన అమ్మాయి కంటే నువ్వు అందంగా లేవు అని ఆ హింస ఏదైతే ఉందో చేస్తారా. మరి కళ్ళు మూసుకొని చూసుకున్నాడు పెళ్లి చూపులు, మరి పెళ్లి చేసుకునేటప్పుడు కళ్ళు మూసుకున్నావు, అప్పుడు తెలియలేదు అమ్మాయి ఎలా ఉంటుందో.